ఎందుకంటే ఇక్కడ మొట్టమొదటి షైనింగ్ స్టార్ మీ ఎదురుగా కూర్చుంటున్న రెండు వందల పద్నాలుగు మంది, క్లాప్ క్లాప్, రెండు వందల పద్నాలుగు మంది ఈ శ్రీకాకుళం జిల్లాకి ఒక గర్వకారణంగా నిలిచిన పిల్లలు ఇక్కడ ఉన్నారు. అలాగే మరొక షైనింగ్ స్టార్ కూడా ఇక్కడే ఉన్నారు. వారిని తీర్చిదిద్దిన వారిని తీర్చిదిద్దిన వారికి కూడా ఒకసారి ఇప్పుడు దీపం వెలిగించే కార్యక్రమం అనేది జరుగుతుంది. స్టార్ట్ చేద్దామా? చక్కగా మేము చేశాం సార్. మీకు సవినయంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఈ ఇక్కడ నూట డెబ్బై తొమ్మిది మంది ప్రైమరీ అంటే మా స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి టెన్త్ క్లాస్ పాస్ అయిన పిల్లలు ఎవరైతే అత్యధికమైన మార్కులు సంపాదించారో మండలానికి ఆరుగురు చొప్పున ముప్పై మండలాల నుంచి కూడా తీసుకుంటున్నాం. నూట ఎనభై మందికి నూట డెబ్బై తొమ్మిది మందిని తీసుకున్నాం. ప్రతి మండలంలో ఆరుగురు తీసుకుంటాం. అది కూడా ఎలా తీసుకుంటారో కూడా దానికి క్రైటీరియా ఉంది. మీరెవరు కూడా ఏ రకమైన అనుమానాలు పడాల్సిన పని లేదు. ఒక ఇద్దరు, బీసీ నుంచి ఒక ఇద్దరు, ఎస్సీ నుంచి ఒకరు, ఎస్టీ నుంచి ఒకరు, ప్రభుత్వం ఒక నియమ నిబంధనలు పెట్టి తీసుకుంటుంది. వాళ్ళందరికీ ఇక్కడ సన్మానం చేస్తూ ఉన్నాం అవార్డులకి. అలాగే రెండవది ఇంటర్మీడియట్ నుంచి కూడా ముప్పై ఐదు మందిని ఎంపిక చేశారు. ఆ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ నుంచి కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో ఈ మన జిల్లా గురించి చెప్పుకోవాలి. శ్రీకాకుళం గడ్డ గురించి మాట్లాడాలంటే ఎప్పుడు కూడా మనం జతరిస్తుంది. ఈ ఈ గడ్డ ఉపాధ్యాయుల గడ్డ, ఈ గడ్డ విద్యల గడ్డ. ఇక్కడ ఉన్న వాళ్ళ పిల్లలు అన్ని దగ్గరలో మన మన పిల్లలే ఉంటారు. ఏ ఈ ఏ జిల్లాలో కానీ ఏ రాష్ట్రంలో కానీ శ్రీకాకుళం లేనిది లేదు. అత్యద్భుతమైన జిల్లా ఇది. ఇలాంటి జిల్లాలో ఈ పిల్లలు అత్యంత ప్రతిభావంతులైన పిల్లలని చెప్పి వారికి ప్రభుత్వం పేరు పేరున వారికి సన్మానం చేయండి అని చెప్పి మనకి ఆదేశాలు ఇచ్చింది. పాటిస్తూ మహానుభావులు వారు.
Examination and I got five ninety marks out of six hundred. I'm so happy for this.
Firstly, my all the all my teachers and my principal sir P. Sridhar sir, who care the students just like just like his kids. I'm so thankful for all of them who helped me for achieving this. And my dream is to become an I A S officer. Failure is the main step and the first step to being success. As we are the students, we always, in a, we always, we are not, daily hard work makes, makes, makes us to be success.
I studied tenth class in Z P S Murpaka and secured five eighty-four marks in S S C Public Examination two thousand twenty-five. I am very happy to stand in second place in for securing high marks in Laveru Mandalam. Our teachers taught very our teachers taught lessons very clearly, very well, and made us to very hard and to get marks in S S C Public Examinations efficiently. The government of A P and the and the Department of School Education set an action plan to all government high schools, all government high schools to all government high schools.
సభ సభకు విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. నా నా పేరు దామోదర స్వప్న. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఆమదాలవలసలో మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ అనే ఒక వొకేషనల్ కోర్స్ చదువుకున్నాను. ఇటీవల జరిగిన ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్లో వెయ్యికి గాను నా నేను తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించాను. నేను మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి చేతుల మీదుగా Shining Stars of Andhra Pradesh two thousand twenty five అవార్డుని అందుకున్నాను. ఇంతటి విజయాన్ని నాకు అందించిన నా తల్లిదండ్రులకి, నా లెక్చరర్స్, నా కాలేజ్ స్టాఫ్ అండ్ మా ప్రిన్సిపల్ సార్ బి శ్యామ్ సుందర్ గారు అండ్ మన గవర్నమెంట్కి నేను చాలా రుణపడి ఉంటాను. ముఖ్యంగా మన ప్రభుత్వం ఈ సంవత్సరం మన ప్రభుత్వ కళాశాలల్లో చాలా మార్పులు జరిగాయి. అందులో భాగంగా mid day meal program and ఫ్రీగా బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కానీ ఇవన్నీ కూడా విద్యార్థులకి చాలా ఉపయోగకరంగా మారాయి. వాళ్ళ ఎగ్జామ్స్లో మంచిగా స్కోర్ చేసుకోవడానికి కూడా చాలా యూజ్ అయింది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేపడుతూ విద్యార్థులందరికీ మంచిగా ప్రోత్సహిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఇంకో చిన్న రిక్వెస్ట్, పాఠశాలల్లో ఇప్పటికి చాలా మార్పులు జరిగాయి, బట్ యూనిఫామ్స్ ఉంటే బెటర్ అని నా అభిప్రాయం. Thank you so much.
High School. Uh, I have scored four seventy-nine uh, in tenth class out of five hundred. I have skipped Hindi uh, as an optional subject because of the government rule. And uh, I would like to thank my parents and teachers for supporting me throughout the year. And uh, they have helped me fr- f- uh, from the first, uh, from the starting to the ending. Uh, and uh, my parents have also pa- played a very important role. Um, yes. To uh, um, share that I have muscular dystrophy from birth. It's a genetical issue uh, caused by muscular dystrophy.
Okay, మీ ఆరుగురు వెళ్ళండి. నెక్స్ట్ హెచ్ఎల్ ఇక్కడ రెడీగా ఉండండి. హెచ్ఎల్ పేరెంట్స్ ఎవరు ఉంటే వాళ్ళు ముందుకు రండి. ఆ సైడ్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి. హెచ్ఎల్ హెచ్ఎల్ పేరెంట్స్ ఎవరు ఉంటే వెంటనే తొందరగా రండి. నెక్స్ట్ ఎరుమండలం రెడీగా ఉండాలి. కారమండలం ఏ వచ్చేయండి. Okay,
sir sir వేదిక వచ్చేయండి సార్.
హ్యాండ్ రైజ్ చేయమ్మా. ఇది ఎవరు రైజ్ చేయలేదు. ఫోర్ హ్యాండ్ రైజ్ చేయండి. సుష్మిత వచ్చేయండి ఇటు.
స్టూడెంట్స్ ముందుకు వచ్చేయాలి. రాసు.